ఎస్సీ రిజర్వేషన్ బిల్లుకు కాంగ్రెస్ పార్టీ ఆమోదం తెలిపిన సందర్భంగా స్థానిక తల్లాడ మండలం ముద్దునూరు గ్రామంలోని మాదిగ సంఘాల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాల వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, గ్రామ స్థాయిలోని మాదిగలంతా ర్యాలీలు జరపాలని మాదిగ జేఏసీ, మాదిగ సంఘాల నాయకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాదిగ జేఏసీ నాయకులు మాట్లాడుతూ 30 సంవత్సరాల మాదిగల కల కాంగ్రెస్ పార్టీ నెరవేర్చిందని మాదిగ జేఏసీ నాయకులు అన్నారు. 30 ఏళ్ల ఎంఆర్పీఎస్ ఉద్యమంలో ఎన్నో త్యాగాలు చేశామని, జైలుకు కూడా వెళ్లామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మాదిగ అమరుల త్యాగాల ఫలితమే వర్గీకరణ అన్నారు. మాదిగల 30 ఏళ్ల కల నెరవేరిన సందర్భంగా జిల్లా, మండల వ్యాప్తంగా గ్రామ స్థాయిలోని మాదిగలంతా విజయోత్సవ ర్యాలీలు జరపాలని సూచించారు. మాదిగల 30 ఏళ్ల కల నెరవేర్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకి, ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగకి, మాదిగ జేఏసీ నాయకులు పిడమర్తి రవికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలోని తొలితరం ఎంఆర్పీఎస్ నేత మట్టే గురుమూర్తి, మాదిగ రాజుల పాపారావు, why Madhavarao, ఈ సురేష్, టి లాలు తదితరులు పాల్గొన్నారు.
రాజనరసింహ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఉన్న మాదిగ సోదరులందరూ స్పందించి సుమారు 30 రోజుల పాటు వర్గీకరణ అయిన సందర్భంగా, అసెంబ్లీలో బిల్లు పాస్ అయిన సందర్భంగా విజయోత్సవ ర్యాలీలు జరపాలని మాదిగ సోదరులందరికీ కూడా మాదిగ దండోరా, మాదిగ జేఏసీ, మాదిగ సంఘాల ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది.